Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం అయితే చేసుకున్నానండి. అది ఏ టెంపుల్ దగ్గర అనుకుంటున్నారా? అదేనండి, మన చౌత్రా రామాలయంలో ఉత్తర ద్వార దర్శనం అయితే చేసుకున్నాను. ఇంకా వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఉత్తర ద్వార దర్శనం ఎంత చక్కగా జరిగింది అనేది, అండ్ అంతేకాకుండా నెక్స్ట్ ఏ టెంపుల్కి వెళ్ళానో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో చూసేయండి.
గోవింద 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 భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన జయ జయ రామ శ్రీరామ జయ రామ హరి నారాయణ హరి నారాయణ జయ రామ జయ జయ రామ జానకి రామ జయ జయ రామ జానకి రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ రామ జయ జయ రామ.
చూసారు కదండి, ఉత్తర ద్వార దర్శనం అయితే ఇప్పుడే తెరిచారనమాట. ఇలా తెరవగానే అందరూ ఇలా హారతి అయితే ఇస్తారు. హారతి ఇవ్వగానే మనం స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాము. ఉత్తర ద్వార దర్శనంలో ఉన్న స్వామివారిని దర్శనం చేసుకోవడానికైతే ఇంకా ముందుకైతే వచ్చేసాము. సో స్వామివారిని దర్శనం చేసుకున్నాక ఆ తర్వాత పక్కనే ఉన్న కృష్ణయ్యని అలాగే రాముల వారిని దర్శనం చేసుకున్నాను. తర్వాత వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కూడా వెళ్ళాను అనమాట. ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉత్తర ద్వార దర్శనం కూడా చూసేద్దాము. సో ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే మన వీడియోకి ఒక లైక్ చేసేసి వీడియో అనేది వాచ్ చేసేయండి.
గోవిందా.
చూసారు కదండి, బయట స్వామివారిని దర్శనం చేసుకొని పక్కనే ఉన్న మండపంలో కృష్ణయ్యని కూడా చూద్దామని చెప్పి వచ్చేసాను. ఎంత అందంగా అలంకరించారో ఒక్కసారి చూసేయండి. కృష్ణయ్య చాలా చక్కగా అయితే రెడీ చేశారనమాట. అండ్ అంతేకాకుండా ఇప్పుడు వచ్చేసి పక్కనే ఉన్న రామాలయంలో రాముల వారిని కూడా దర్శనం చేసుకుందాము. రాముల వారిని దర్శనం చేసుకున్నాక నల్ల చెరువులో వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాను. అక్కడ కూడా స్వామివారిని దర్శనం చేసుకుందాము. నెక్స్ట్ వీడియోస్లో మంగళగిరిలో వేంచేసి ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని అయితే దర్శనం చేసుకుందామండి. సో ఈ వీడియో అయితే చూసేయండి.
అయినా కూడా ఎంతమంది జనం ఉన్నారు చూడు. ఎంతమంది జనం ఉన్నారు.
చూశారు కదండి కృష్ణయ్యని ఎంత చక్కగా అలంకరించారు. అండ్ అంతేకాకుండా ఇప్పుడు వచ్చేసి రామాలయంలో ఉన్న రాముల వారిని కూడా దర్శనం చేసుకుందామని చెప్పేసి వచ్చేసాను. రామయ్య తండ్రి కూడా అంతే అందంగా అయితే ఉన్నారనమాట. ఇక్కడ రాముల వారిని దర్శనం చేసుకోగానే చెప్పాను కదా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాను కదా అని. వైకుంఠ ఏకాదశి నాడు విష్ణు ఆలయాలలో స్వామివారిని దర్శనం చేసుకొని శంకుతీర్థం తీసుకోవటం చాలా మంచిది అంటారు. అందుకని చెప్పేసి శంకుతీర్థం తీసుకున్నాం అనమాట. సో ఇంక ఇప్పుడు వచ్చేసి నల్ల చెరువులో వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ కూడా స్వామివారు ఎంతో దేదివ్యమానంగా అయితే మనందరికీ దర్శనం ఇస్తూ ఉన్నారనమాట. ఇక్కడైతే చూడండి ఎంత చక్కగా టెంపుల్ మొత్తాన్ని అరటి మండలతో పూల డెకరేషన్ ఎంత చక్కగా అయితే చేశారు. నేను వైకుంఠ ఏకాదశి నాడు ఈ టెంపుల్కి రావటం ఇది సెకండ్ టైం అనమాట. లాస్ట్ ఇయర్ అయితే దర్శనం చేసుకున్నాను ఇక్కడ. కానీ చాలా చక్కగా అయితే అలంకారం అయితే చేస్తారు, చక్కగా స్వామివారు ఉంటారు అని చెప్పేసి వచ్చాము. కానీ అంతే అందంగా అంతే అలంకారంతో చాలా చక్కగా అయితే మనందరికీ కన్నుల విందుగా అయితే కనిపిస్తూ ఉంటారనమాట. అలాగే లోపల ఉన్న వెంకటేశ్వర స్వామి వారు కూడా అంత దేదివ్యమానంగా అయితే మనందరికీ దర్శనమిస్తూ ఉంటారు. ఎంతో చక్కగా అయితే అలంకరించారండి స్వామివారి టెంపుల్ మొత్తాన్ని అయితే ఫ్లవర్ డెకరేషన్తో ఎంత చక్కగా అయితే అలంకరించారో చూసేయండి. సో మీ అందరికీ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇంకా ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారా? అయితే ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. సో మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe. Thanks for watching. Bye bye.